Welcome to VCN Channel.
పెద్దలు వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకు గ్రామ స్థాయి వరకు కూడా పార్టీని ఏర్పాటు చేసే కార్యక్రమానికి మేము మిమ్మల్ని అందరినీ పూర్తి అయినట్టు సమాచారం ఉంది. గ్రామ కమిటీలు కూడా.
మన ఎమ్మెల్సీ పర్వత, వేదిక మీద ఉన్న పెద్దలు, పార్లమెంటు సభ్యులు, మన పరిశీలకులు మేడా రఘునాథ్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్
అని ఇంకొక రకంగా.
ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా అందరికి అండగా ఉండాలనేటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి వాడు. ప్రత్యేకించి వెంకటగిరి నియోజకవర్గం అంటే మా పెద్ద ఆయన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వెంకటగిరి అంటేనే గుర్తుకొచ్చేటువంటి మనిషి. ఆ తర్వాత అమ్మ రాజేశ్వరమ్మ గారు గుర్తొచ్చేటువంటి పరిస్థితి. పాపం అనేక సందర్భాల్లో చెప్పాడు ఆయన. ఎస్ఐ ఫోన్ చేసి అబ్బాయి ఒకసారి స్టేషన్కి రమ్మన్నాడు. వాడు డిలీట్ చేసినాడు, ఫోన్ ఆగిపోయింది. మళ్ళీ నేనెందుకు చూసి ఎందుకు ఎన్ని పెట్టి డిలీట్ చేశాడు వీడని చెప్పి ఏమరా నాయనా అని వాడికి ఫోన్ చేశా. ఎందుకు డిలీట్ చేసామని చెప్పి నాకు అనుమానం వచ్చే, సార్ పెడతా ఉన్నాను, మధ్యలో ఎస్ఐ గారు ఫోన్ చేసి స్టేషన్ దాకా రమ్మంటే ఎందుకులే అని చెప్పి పాపేశాను సార్. పెట్టరా ఏమవుతానని చెప్పి మరలా పెట్టాడు. పెట్టగానే మళ్ళీ ఫోన్ చేశాడు స్టేషన్ దాకా రమ్మని చెప్పి. ఎందుకు రావాలండి అని చెప్పి అడిగితే దానికి సంబంధించి ఏమో తెలియదు రమ్మన్నాడంటే నేనే ఫోన్ చేశాను. ఏం పని ఉందో చెప్పండి తీసుకొని వస్తాను ఆ పిల్లల్ని స్టేషన్కి, మీరు ఏదో అడిగేది ఏందో అడగండి నేను. లేదులే సార్, ఏదో ఊర్లో అంతా కొంచెం శాంతి భద్రతల సమస్య వస్తుందంటే నిజంగా పట్టుకొని తన్నుకునేవాడికి దిక్కు లేకపోయా, పొడిచేవాడికి దిక్కు లేకపోయా, కొట్టేవాడికి దిక్కు లేకపోయా, సోషల్ మీడియాలో పెడితే మాత్రం శాంతి భద్రతల సమస్య వస్తుందని చెప్పి. పోలీసు వ్యవస్థ ఎంత నీరు గారిపోయింది, ఎంత నిర్వీర్యమైపోయింది. కాబట్టి అటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాం. కాబట్టి వీటన్నిటి గురించి మాట్లాడుకుంటే నిజంగా చీచిచ్చి ఇంత చెత్త పరిపాలన అని చెప్పి అందుకే చెప్పా. మరలా ఒకసారి గుర్తు చేస్తున్నా, మా రోజమ్మ ఈ మధ్య ఒక మాట అనింది, నాకు నచ్చింది ఆ మాట. పాపం తెలుగుదేశం వాళ్ళు బాధపడుతున్నారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆమె ఒక మాట అనింది, ఎగిరెగిరి పడేటువంటి వాళ్ళని రేపు ఎగరేసి ఎగరేస్తాను ప్రభుత్వం అని చెప్పారు. నాకు నచ్చినటువంటి మాట, బ్రహ్మాండంగా మాట్లాడింది మహిళైనా సరే. నిజంగా మనం అనాల్సింది ఎగిరెగిరి పడే వాళ్ళని ఎవరు వద్దన్నా కాదన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఎగరేసి ఎగరేసి మాత్రం.
ఆ పరిస్థితి తీసుకొచ్చుకోకండి. ఆ పరిస్థితి తీసుకొచ్చుకుంటున్నారు ఈరోజు. వారు చెప్పారు, ఏం చేద్దాం సార్, వాళ్ళ టైం నడుస్తుంది అన్నాడు. ఒరే నాయన, వాళ్ళకి మంచి టైం లేదు పాపం. ఈ ఎగిరి పడే వాళ్ళందరికీ బ్యాడ్ టైం రా ఇది. ఈ రోజు ఎగిరెగిరి పడుతున్నారంటే రేపు ఎంత ఇబ్బందులు పడతారో ఒకసారి ఆలోచన చేయమని మరలా మీ అందరికీ చెప్తున్నాం. ఈ రోజు మాట్లాడి వదిలిపెట్టేది ఉండదు. ఎవరైతే కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన్ని వేసుకుని మోసారో, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత రామ్ కుమార్ రెడ్డి గారు నాతో, రఘునతో, గురుమూర్తితో, జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరినీ మా భుజాల మీద వేసుకుని పోయడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని.